ఉండు, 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 శివ, శివ, ఉండు, శివ.
వస్తుంది కదా. అన్న వీడియో పెట్టి చెప్తా.
అంజయ్య, ఆ ఫ్యాన్ ఆఫ్ చేయి.
లాస్ట్.
వీడియో తీసేసి కొంచెం దగ్గరగా తీయండి, మళ్ళీ రాకపోతే వాళ్ళు రెస్పెక్ట్ చేసి మాట్లాడాలి.
వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు మరియు నల్లచెరువు మండల ఎంపీటీసీలు మరియు సర్పంచులు ఆధ్వర్యంలో పోయిన నెల మే 13వ తేదీ సార్వత్రిక ఎన్నిక 13వ తేదీ జరిగింది పోలింగు. ఎక్కడ కానీ నల్లచెరువు మండలంలో ఎక్కడ కానీ చెదురుమదురు ఘటనలు కానీ ఎక్కడ ఏం జరగలేదు, ప్రశాంతంగా జరిగింది. ఇప్పుడు కూడా రేపు 4వ తేదీ జరగబోయే పోలింగ్లో కూడా పోలింగు, ఎందుకంటే ఈ పోలీసు వారు 144 సెక్షన్ అమల్లో ఉన్నందున ఎక్కడ కానీ ఈ చెదురుమదురు ఘటనలు కానీ గలాటలు కానీ ఎక్కడ మన వైఎస్ఆర్సీపీ ఈ మండలంలో 13 పంచాయతీల్లో కానీ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ, నాయకులకు, కార్యకర్తలకు ఒక విన్నపం ఏమంటే, ఎక్కడ కానీ మనము గలాటలు కానీ గొడవలు కానీ రాష్ట్రంలో ప్రశాంతంగా జరిగింది. ఎక్కడో మూడు చోట్ల జరిగింది. అయినా కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక మన పార్టీ ఒక క్రమశిక్షణతో నడుస్తుంది కాబట్టి మనం కూడా అందులో భాగంగానే మనం కూడా మన పార్టీ మన మండలంలో నల్లచెరువు మండలంలో కూడా ఈ పంచాయతీల్లో కానీ ఎక్కడ కానీ గొడవలు కానీ సృష్టించకుండా పోలీసు వారికి మనం అందరూ సహకరించవలసిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు, నాయకులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఇతరితర అనుబంధ సంస్థ నాయకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎందుకు మనమంతా పోలీసు వారికి కోఆపరేట్ చేయాల్సిందిగా మిమ్మల్ని ప్రతి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నీ కార్డు
ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా మైనార్టీ జిల్లా కార్యదర్శి నజీర్. ఈరోజు ఇక్కడ మండల మైనార్టీ నాయకులు కల్లుపల్లి శ్రీనివాస సీనా అన్న గారి ఇంట్లో పార్టీ కార్యకర్తల సమావేశం జరుగుతున్నది. గత నెల మే 13 తేదీన జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఐకమత్యంతో జరిగిన ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్కరిని ఓటు వేయడానికి అందరూ సహకరించారు. అందరికీ వైఎస్ఆర్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మర్నాడు 4వ తేదీన జరగబో కౌంటింగ్లో ఏ విధంగా అయితే 13వ తేదీన మనం అందరము కలిసికట్టుగా ఎన్నికలు నిర్వహించుకున్నామో, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి గలాట్లు లేకుండా మనము ప్రశాంతంగా ఎన్నికలను జరుపుకోవడం జరిగింది. అలాగే 4వ తేదీన కౌంటింగ్ రోజు కూడా మనము ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు కానీ గలాట్లకు కానీ పోకుండా, మన వాళ్ళు ఎవరైనా ఒకవేళ అట్లా ఏమన్నా ఆత్రంతో కానీ ఆవేశంతో కానీ ఏదైనా సంఘటనలకు మనము తావు ఇవ్వకుండా పోలీస్ వారికి మనం సహకరించాలని, అలాగే ఆ దేవుని దయ వల్ల ఈరోజు మనము ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూడా మనము 501 టెంకాయలతో మనము ఆ స్వామివారిని అభిషేకం చేసుకోవడం జరిగింది. ఆ స్వామివారి కృప వల్ల రాబో మనం 4వ తేదీన జరిగే కౌంటింగ్లో మన మక్బుల్ అహ్మద్ అన్న గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారు. అలాగే బోయ శాంతమ్మ గారు కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తారు. అనేక మనకు దాదాపు భారీ మెజారిటీతో మనము మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు జూన్ 9వ తారీఖున. దీన్ని మనం అందరము కార్యకర్తలమైన మనం అందరము సెలబ్రేట్ చేసుకోవాల్సిన అని ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం ముఖ్యంగా 4వ తేదీన జరగబో ఎన్నికల జరగబో కౌంటింగ్లో ప్రతి ఒక్కరూ మనం పోలీసు వారికి సహాయ సహకారాలు అందించి మనం సంయమనం పాటించాలని చెప్పి అని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
చెయ్యి అట్లా.
లైటింగ్ ఎక్కువ పెట్టి చల్లగా కనిపిస్తుంది.
మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు మా ఇంటిలో ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమంటే, రేపు 4వ తేదీ జరగబోయే కౌంటింగ్ సందర్భంగా ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించి హింసలకు తావు లేకోకుండా శాంతియుతంగా ఉండవలసిందిగా వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల తరపున ఈ మండల ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. పోలీసు వారికి సహకరించి, మన డిపార్ట్మెంట్కి సహకరించి మనస్ఫూర్తిగా శాంతియుతంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారం.